అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena, welcome to mahasena media. చెప్పయ్యా,
ఎస్సీలో పుట్టాలని ఎవరైనా అనుకుంటారా అని ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి నోరు పారేసుకుంటే గ్రామాలలో ఆ ఎస్సీలు ఎలా బతకగలుగుతారు అని చెప్పి కనీసం ఆలోచన కూడా చేయకుండా.
జగన్ రెడ్డి గారికి ఇంకా ఆయనకి ఎలాగ సిగ్గు ఉండదులేండి, మనం ఆయనకి చెప్పిన అనవసరం. అయితే ఎస్సీలు ఆలోచించండి, ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీలు. ఒక కుర్రోడికి ఏదో ఇసుక మాఫియాను అడ్డుకున్నాడని శిరోముండం చేస్తే పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి డైరెక్ట్గా రాష్ట్రపతి లేఖ రాశాడు. ఆ చేయించినోడు జక్కంపూడి రాజా అన్నవాడు, ఆయన అరెస్ట్ చేయండి అని రాష్ట్రపతి లేఖ రాసినా కనీసం అతని మీద కేసు కూడా పెట్టనప్పుడు ఆ గ్రామాల్లో ఉన్న ఎస్సీలు ఎలా బతుకుతారని జగన్ రెడ్డి ఏ రోజన్నా ఆలోచించాడా? అరే మనం గుండు కొట్టినా సరే అవతల మీద చర్యలు తీసుకోపోతే ఇదే అలవాటు అవుద్ది, మరొకడు గుండు కొడతాడని చెప్పి ఏ రోజన్నా అనుకున్నాడా? ఇతను ఆ రోజున అతను శిక్షించలేదు కాబట్టి వైజాగ్లో ఇంకొకటి ఇంకొక దళితుడికి శిరోముండం చేశాడు. ఒక దళితుడిని చంపేసి డెడ్ బాడీ డోర్ డెలివరీ చేశాడు అనంతబాబు అనేవాడు. ఇలాంటి వాడిని నా పక్కన కూర్చోబెట్టుకుంటే రేపు పొద్దున దళితుల్ని చంపడానికి ఎవడన్నా ఆలోచిస్తాడా అని ఏ రోజన్నా జగన్ రెడ్డి ఆలోచించాడా? ఆలోచించకుండా అలాంటి వాడిని పక్కన కూర్చోబెట్టుకుని తిప్పుకుంటున్నాడు కాబట్టి ఇంతమంది దళితుల్ని తర్వాత తర్వాత ఇంకా చాలా మందిని చంపేశారు వైసీపీ వాళ్ళు. అలాంటి వ్యక్తి ఎస్సీగా ఎవరైనా పుట్టాలనుకుంటారా అని ఒక సీఎం అన్నాడు. ఆ దళితులు ఎలా బతుకుతారో తెలుసా అని చెప్పి మాట్లాడుతున్నాడు అంటే ఇతను ఎర్రోడా లేకపోతే మనల్ని ఎర్రోడు అనుకుంటున్నాడా? ఎవడు తెంగరోడు ఇక్కడ? ఇంతకే బాబు గారు ఏమన్నారు ఆ రోజు? వీళ్ళందరూ ఒకటే మాట, ఎస్సీలుగా ఎవరైనా పుట్టాలనుకుంటారని అన్నాడు. ఆయన అన్నాడు, ఆయన అన్నాడు, ఆయన ఎస్సీలు అవమానించాడు అని ఓదరు కొడుతున్నారు. ఆల్రెడీ ఒకసారి ఇచ్చాను క్లారిఫికేషన్, మళ్ళీ ఇస్తా. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మాట్లాడిన వీడియో ఇది, ఒకసారి చూద్దాం ఆయన ఏమన్నాడు.
రెండే రెండు కులాలు సమాజంలో, ఒకటి డబ్బులుండే వాళ్ళ కులం, రెండో డబ్బులు లేని కులం పేద కులం. నా మద్దతు ఎప్పుడు కూడా పేదవాళ్ళకు ఉంటుంది.
ఈ మొత్తం సమాజంలో రెండే కులాలు ఉన్నాయి, అందులో ఒకటి డబ్బున్న కులం, రెండు పేద కులం. నా మద్దతు ఎప్పుడు పేదలకే ఉంటుంది అన్నాడు. ఆయన కులాహంకారా? ఆయన ఎస్సీలను తక్కువగా మాట్లాడిన పెత్తందారుడా? అసలు ఆ కులాల గురించి లేకపోతే ఎస్సీలను అవమానించిన వ్యక్తి అని ఈ వీడియోనే ప్రమోట్ చేస్తున్నాడు జగన్ రెడ్డి. ఇప్పటికి ఇంకా అతను ముఖ్యమంత్రి అయి ఉండి ఎదుటి వ్యక్తి మీద ఇంకా దుష్ప్రచారం చేయడానికి కనీసం ఆవగింజంత సిగ్గు కూడా అతనికి లేదు. కానీ కనీసం మనకు సిగ్గు ఉంది కదా, మనకు తెలుసు కదా, మనకు జ్ఞానం ఉంది కదా, అంబేద్కర్ ఇచ్చేంత హక్కుల దైవాలు చదువుకున్నాం కదా, కనీసం పూర్వపరాలు మనం ఆలోచించవచ్చు కదా. ఆ రోజున స్టేజ్ ఎక్కిన వాళ్ళు చాలామంది ఎస్సీ నాయకుల పేరు చెప్పుకుని ఆ ఎస్సీలుగా ఎవరు పట్టాలన్నారు, ఎస్సీలుగా ఎవరు పట్టాలి, ఇదే పాట. మరి ఇలాగుంటే జగన్ రెడ్డి లాంటి వాడు ఏంటి, కూరలో కరివేపాకు లాంటి వాడు కూడా వచ్చి మనల్ని వాడుకు దొబ్బుతారు. కనీసం కొంచెం బుర్రతో ఆలోచించండి రా. ఏమన్నాడు పెద్ద? రెండే కులాలు ఉన్నాయి, ఓ డబ్బు నోడు, రెండు డబ్బు లేనోడు. నా మద్దతు ఎప్పుడు డబ్బు లేనోడు అయిపోయా అంటే దాని అర్థం ఏంటి? డబ్బు లేనోళ్ళు ఎవరు ఇక్కడ? ఎస్సీ బీసీ మైనార్టీలే కదా. నా మద్దతు ఎప్పుడు వాళ్ళకే అన్నాడు. తప్పటి జగన్ రెడ్డికి. జగన్ రెడ్డి లాగా ఒక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి, ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డికి, చిర్ల జగ్గిరెడ్డికి, మరొక బిదురు రెడ్డికి, మరొక అవినాష్ రెడ్డికి వాళ్ళకి సపోర్ట్ చేస్తే ఆడు గొప్పడు. పేదలేపు ఉంటే ఈయన దారుణం, ఈయన పెత్తందారుడు. పేదలేపు ఉండకూడదు, ఆ రెడ్లేపు ఉండాలా, పేదలకు మా ప్రభలు ముష్టేస్తా ఉండాలి.
Very clear on that. కులాలు మనం గీసుకున్నటువంటి గీత, మనం కోరుకున్న పుట్ల. నువ్వు ఏ కులంలో పుట్టావు నీకు తెలియదు.
కులాలనేది ట్రాష్ అని చెప్తున్నాడు ఆయన. ఇక్కడ చిన్న కులం, పెద్ద కులం, ఈ ఎస్సీ కులం, బీసీ కులం, ఓసీ కులం ఇవన్నీ ఉన్నాయని చెప్పట్లే. కులాలే ట్రాష్. కులం అనేది మనం గీసుకున్న గీత, ఆ దేవుడు పెట్టలేదు, లేకపోతే ఇది ఎక్కడా ఉన్నది కాదు, మనం దూలకు పెట్టుకున్న గీత ఇది. కులాలు అనేది ట్రాష్. ఎవడో కూడా మనకు కావాలనుకుంటే పలానా కులంలో పుట్టం మనం, కాబట్టి కులానికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వక్కర్లేదు, ఎందుకంటే దేవుడు నిర్ణయిస్తాడు మన పుట్టుక అని అంత గొప్పగా మాట్లాడిన మాటలయ్యి. జగన్ రెడ్డి ఏ రోజైనా ఇలా మాట్లాడా? ఏ రోజైనా కులాలు? అందుకే నేను ఆ మీటింగ్లో అంత సొల్లి చెప్పాడు. జైభీమ్ అన్నాడారా? జైభీమ్ అని ఎక్కడైనా అన్నాడా? జైభీమ్ చెప్పాడు అసలు నిన్న? అంత కులహంకారి జగన్మోహన్ రెడ్డి, అంత పెత్తందారుడు జగన్ రెడ్డి. మొన్న ఉప్పాడ మీటింగ్లో నారా లోకేష్ నేను అనమానలేదు, చేయమనలేదు, జై భీమ్ అంటున్నాడు ఆయన.
बोलो अंबेडकर महाराज के, बाबा साहब महाराज के, जय भीम, जय भीम।
జై భీమ్ అన్నాడు నారా లోకేష్ గారు. అంతకుముందు ముమ్మిడివరం మీటింగ్లో నారా చంద్రబాబు నాయుడు గారు అన్నారు. అంటే ప్రేమ అంటే అది, సవతి ప్రేమ చూపించాలి. మళ్ళాంటి వాళ్ళు ఎర్రగొర్రెలు చేయాలనుకుంటే ఇంకా జగన్ రెడ్డి ఇలాంటి కబుర్లు చెప్తాడు. ఇంకా వినండి, ఆయన ఇక్కడే అంటాడు ఎస్సీలకి ఎవరు పుట్టాలనుకుంటారని.
నువ్వు పుట్టాలని కోరుకున్నావా? ఎవరు మాత్రం ఎస్సీ కులంలో పుట్టాలని కోరుకుంటారు డబ్బులు లేకపోతే?
అది పాయింట్ క్యాచ్ చేయండి జాగ్రత్తగా.
అందరూ కూడా
ఎవరు మాత్రం ఎస్సీ కులాల్లో పుట్టాలనుకుంటారు డబ్బు లేకపోతే? అంటే అది పేద కులంగా పరిగణింపబడుతుంది కాబట్టి ఎవరు మాత్రం పేదలుగా పుట్టాలనుకుంటారు. ఒకవేళ డబ్బు ఉన్న వాళ్ళు ఎస్సీలు కూడా అభివృద్ధి ఏం చేశారు, ఆ ఎస్సీలు కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు లాంటి నాయకుడు వచ్చి ఎస్సీలు అందరినీ కోటీశ్వరులు చేశారనుకో, ఎస్ మేము ఎస్సీలుగా పుట్టాలనుకుంటారు అని అనుకుంటారు, డబ్బు ఉంటుంది కాబట్టి. డబ్బు లేకుండా పేదలుగా ఎవరు మాత్రం నేను పేదోడుగా పుడతాను, నేను కటిక దరిద్రుడిగా పుడతాను, నేను తిండిలేనోడుగా పుడతానని ఎవరు మాత్రం కోరుకుంటారు? కులాలని మనం గీసుకున్న గీతలు మాత్రమే, పేదల పక్షానే నేను ఉంటాను అంత క్లియర్గా చెప్పిన మాటలండి. దాన్ని పట్టుకుని జగన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో తిప్పి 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 పిప్పి చేసాడండి. ఇప్పుడు కూడా ఇంకా సిగ్గు లేకుండా, ఈ వాస్తవాలని తెలిసా కూడా సిగ్గు లేకుండా అతను అదే చెప్తున్నాడంటే, ఇంకా ఇందులో ఎస్సీ కులాల్లో గొర్రెలు ఉన్నారు, వాళ్ళకి ఏమి పూర్వపరాలు తెలియవు, నాలాంటి వాడు ఎవడన్నా ముప్పై రూపాయలు ఇచ్చి నేను ఏది చెప్తే తింటాడు అనే నమ్మకమే కదా అతనికి. మరి ఆ నమ్మకాన్ని నిలబెడదామా? లేకపోతే ఎస్సీలు అనేవాడు కూడా ఒక స్టాండ్ ఉంది, అంబేద్కర్ మాకు తెలివితేటలు ఇచ్చారు, అట్టమనుడు వచ్చి ఏది చెప్తే అది మేము నమ్ము అని వాస్తవాలు తెలుసుకుందామా?
సంపన్న వర్గాలనే పుట్టాలని కోరుకుంటారు. లేదంటే అందరూ రాజుల కులంలో పుడితే రాజ్యాంగం ఆలోచన అనుకుంటారు. కానీ
రాజుల కులంలో పుడితే రాజ్యాలను ఏలచ్చు అంటే రాజ్యాలను వెళ్ళే టైంలో రాజుల కులం, ఇప్పుడున్న రాజుల కులం కాదు. ఈయన ఒకవేళ ఆయన ఒక కమ్మ కులస్తుడు, కమ్మ కులంకారని జగన్ రెడ్డి అంటాడు. మరి ఆయన అందరూ మా కమ్మోళ్ళుగా పుట్టాలనుకుంటున్నాను అన్నాడా? అన్నాడా? లేకపోతే అందరూ ఓసీల్లో పుట్టాలనుకుంటారు అని అన్నాడా?
రాజ్యాన్ని ఏలేలాగే పుట్టాలనుకుంటారు కానీ పేదలుగా ఎవడ పుట్టాలని. ఒకవేళ ఎవరినైనా అడగండి, ఒరే బాబు నీకు ఒక ఆప్షన్ ఉంది, నువ్వు ఆ రాజ్యాన్ని ఏలే దగ్గర ఉంటావా లేకపోతే ఇక్కడ మూడు పూట్ల తినడానికి కూడా ఇబ్బంది పడే పేదరికంలో నువ్వు పుడతావా అంటే ఎవడన్నా ఏం కోరుకుంటాడు? అక్కడ ఎస్సీ కులాలను, మాలలను, మాదిగులను, రెల్లీలను లేకపోతే ఉప కులాలను ఆయన ఏం అవమానించలేదు. అసలు కులమే ట్రాష్ అని చెప్పాడు. కులం అనేదే లేదు, మనం గీసుకున్న అడ్డుగీతది. ఇక్కడ పేదలు ధనికులు రెండే కులాలు ఉన్నాయి. ఎస్సీలో ఉన్న ధనికులు ఉన్నారు, ఓసీలో ఉన్న పేదలు కూడా ఉన్నారు. పేదల వైపే ఉంటాను. ఎస్సీలో ఉన్న ధనికులు ఒకవేళ ఇప్పుడు జగన్ రెడ్డి దగ్గర ఉన్న కొంతమంది ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు, కానీ నేను అలాంటి వాళ్ళే ఉన్నా అంటున్నాడు ఆయన. నువ్వు ఎస్సీ కావచ్చు, ఓసీ కావచ్చు, బీసీ కావచ్చు, నువ్వు ధనికుడు అయితే నేను నీ వైపు ఉండను. నువ్వు ఎలాగ ధనికుడు అయిపోయావు, నేను పేదల వైపు ఉండి ఏళ్ళని ధనికులు చేసే ఆ ప్రయత్నం చేస్తాను అన్నాడు ఆయన. అంత గొప్పగా మాట్లాడిన మాటల్ని ఇప్పటికి ఇంకా జగన్ రెడ్డి సైతం సిగ్గు లేకుండా దాన్ని వక్రీకరించి మాట్లాడుతున్నాడంటే ఏం చెప్పాలండి?
మనమే కోరుకోం. రెండోది మతం.
అదే అంతే ఆయన చెప్పింది. అది పట్టుకుని జగన్ రెడ్డి గారు ఆయన బిల్డప్, ఆయన మోసం చేసే విధానం అంబేద్కర్ ముందు నిలబడి చెప్తున్నాడు ఆ అబద్ధాలన్నీ. అయితే ఇదే జగన్ రెడ్డి ఇంకో పని చేశాడండి. ఏంటయ్యా పని అంటే, ఒకసారి ఇక్కడ రోజా గారు వచ్చారు, నగర ఎమ్మెల్యే గారు, గౌరవనీయులైన మంత్రి గారు. ఈవిడేమందో ఒకసారి చూడండి.
చూసినాము, మీరు ఇక్కడ రండి, మీతో మాట్లాడాలి, రండి, దూరంగానే నించోండి. మేమేమి ఎస్సీ ఎస్టీలం కాదు, అంత దూరం నుంచి మాట్లాడాలి.
మేమేమి ఎస్సీ ఎస్టీలం కాదు, అంత దూరంగా నిలబడి మాట్లాడక్కర్లేదు, మేము రెడ్లమే అంటే ఈవిడ రెడ్డి కదా, నేను రెడ్డినే, పర్వాలేదు మీరు దగ్గరకు వచ్చి మాట్లాడండి, కొంచెం దగ్గర రండి, మేమేమి ఎస్సీ ఎస్టీలం కాదు, ఏ అంత దూరంగా ఉండి మాట్లాడుతున్నారు అంటే ఏంటి ఆవిడ ఉద్దేశం? ఎస్సీ ఎస్టీలు అయితే దూరంగా ఉండి మాట్లాడండి, కానీ మేము రెడ్లు కాబట్టి మీరు దగ్గర రండి, మేము రెడ్లు, గొప్ప కులస్తులు, అది కాదు దాని అర్థం. మరి ఇలా మాట్లాడిన ఈవిడికి జగన్ రెడ్డి గారు ఎందుకు మంత్రి పదవి ఇచ్చారు? ఎందుకు ఎప్పుడు చూసిన నెత్తి మీద ఆశీర్వదించేస్తారు? ఎందుకు అదేదో ఏపీఐఐసీ ఏదో చైర్మన్ ఒకటి ఇచ్చేశారు, నగర ఎమ్మెల్యే సీట్ ఇచ్చేశారు, మంత్రి ఇచ్చేశారు. అరే రే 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 జగన్ రెడ్డి, నీకు ఎస్సీలు అంటే చాలా చాలా అంటే చాలా ప్రేమ కదా, ప్రేమ కారిపోద్ది కదా, మరి ఈవిడికి ఎందుకు పనిష్మెంట్ ఇవ్వలేదు? ఎందుకు ఇవ్వలేదయ్యా? ఎస్సీలు చంపిన వాళ్ళందరినీ పక్కన వేసుకుని భుజాల మీద వేసుకుని ఎందుకు తిరుగుతున్నావా? నిన్ననే వచ్చిందిలే అధికారం కోసం ఏ గడ్డన కడుతారు నీలాంటి వాళ్ళు. మా వాళ్ళకి బుద్ధి ఉండాలా? నేను నిన్నేమంటలే, నువ్వు చేసుకో, నీ ప్రయత్నాలు నువ్వు చేసుకో, నా ప్రయత్నం నేను చేస్తాను. ఇలాగ ఆధారాలతో పాటు నీ బండారం, నీ యాక్టింగ్, నీ డబల్ యాక్టింగ్, నువ్వు చేసే కన్నింగ్ యాక్టింగ్ అంతా నేను మా వాళ్ళకి చెప్తాను. నమ్మారనుకో ఇంకా దళితుల్లో చైతన్యం ఉందా ఆంధ్రలో అనుకుంటాను, నమ్మలేదనుకో నిజమే అతను అనుకున్నట్టు వీళ్ళందరూ కూడా కొండేరు పప్పులే, వీళ్ళందరూ ఎరుగురులే కాబట్టే అలాంటి వాడు పైకి ఎక్కుతున్నాడని నాకు క్లారిటీ వస్తుందయ్యా.
మేము చూసినాము, మీరు ఇక్కడ రండి, మీతో మాట్లాడాలి, రండి, దూరంగానే నించోండి. మేమేమి ఎస్సీ ఎస్టీలం కాదు, అంత దూరం నుంచి మాట్లాడాలి.
అది అది జగన్ రెడ్డి చెప్పే నీతులు. చెప్పడానికి చెప్పేన్ని నీతులు దూరేన్ని ఏదో సాని కొంపలని మళ్ళీ ఇతనే చెప్తాడు.